ఇక మనం ట్రాఫిక్లల్లో జర్నీ చేయాలంటే మన పెయ్యి అంతా ఊనమవుతుంది. ఇది కామన్ కదా. దీనికి అందరు ఇరువుడుగా మెట్రో రైళ్లు ఎంచుకున్నారు. అందరూ మెట్రోలో జర్నీ అంటే ఆహా ఓహో పోగానే మంచిగా డోర్లు అవే క్లోజ్ అయితే మంచిగా అనౌన్సింగ్ వినబడుతుంది, చల్లగా ఏసీలో కూసోవచ్చు అనుకుంటారు కదా. ఇప్పటి వరకు మంచిగానే ఉన్నది, కానీ ఇక ముందు కథ అలాగ ఉండబోతున్నది. ఆ గో ఏమయ్యా నువ్వు ఉన్నట్టుండి ఏమా కథ ఏమా వార్త అంటారా? చెప్పను, మీరే చూడుండ్రి. ఇక ట్రాఫిక్ల తిప్పలు పడుకుంటా ఆఫీస్కు పోయి వచ్చేసరికల్లా సగమాయి అక్కనే ఒడిసిపోతున్నది, టైం అంతా ఖరాబ్ అవుతున్నది, బేకార్ అని చెప్పి అనుకునేటోళ్ళందరూ మెట్రో రైళ్ల ప్రయాణానికి బాగా మొగ్గు చూపుతారు కదా. ఆ గాసొంటోళ్ళందరి కోసానికి అని చెప్పి నోట్ల పచ్చి ఎలకాయ పడ్డంతా పని చెప్పే ముచ్చట ముంగటేసుకున్నదయ్యా మెట్రో రైలును నడిపిస్తున్నటువంటి L&T company. అగ్గో ఉన్నట్టుండి గిదెక్కడి ముచ్చట, ఏం చెప్తున్నావయ్యా పురాగా, డైరెక్ట్ చెప్పు మాట అని అంటారా? ఏం లేదు, ఛార్జీలను పెంచుతున్నారట. మొన్నటిదానక మనం పోయిన పైసలతోని కాదు, దానికంటే మనం ఇంకా కొన్ని పైసలను ఎక్కువనే జమ చేసుకొని పోవాలి. అగ్గో ఏం పెరిగినాయి ఏమా కథ అని అంటారా? ఈ దెబ్బతోని ప్రయాణికుల మీద రోజుకు కోటి రూపాయల భారం పడబోతున్నది. ఈ నెల 10 కెంచే కొత్త ఛార్జీలు అమల్లోకి రాబోతున్నాయి. అయితే ఇక మెట్రో ఛార్జీలల్లా రేట్లు పెంచుడు అయితే ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయిపోయింది. ఈ నెల 10వ తారీఖు నుంచి కొత్త ఛార్జీలు అమల్లోకి రాబోతున్నాయి. ప్రస్తుతం ఉన్న ఛార్జీలను 30% వరకు పెంచబోతున్నారు. అంటే ఇట్లా రేట్లు పెంచుడుతోని మెట్రో రైలు దగ్గర దగ్గర ప్రయాణికుల మీద కోటి రూపాయల కంటే మీదనే భారం పడబోతున్నదట. ప్రస్తుతం సగటున ఒక ప్రయాణికుడు రోజుకు 40 రూపాయల ఛార్జీలను చెల్లింపు చేసుకుంటా జర్నీ చేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఆ ఛార్జీలు ఇంకో 20 రూపాయలు పెరుగుతున్నాయి, అంటే 40కి 60. ఇక ఈ లెక్కన దగ్గర దగ్గర ప్రతిరోజు 5 లక్షల మంది ప్రయాణికులు అయితే టికెట్ల రూపకంలో L&T metro రైలుకు దగ్గర దగ్గర 1 కోటి 92 లక్షల ఆదాయం వస్తున్నదట. ఇక ఛార్జీల పెంపుతోని 2 కోట్ల 88 లక్షల వరకు ఆదాయం గట్టిగానే దొరకబోతున్నదట ఈ మెట్రో రైలును నడిపే L&T కంపెనీకి. ఇక ఈ దెబ్బతోని చూసుకుంటే ప్రతి నెల L&T కంపెనీకి గదే మెట్రో రైలును నడపన చేస్తున్నారు కదా, వాళ్లకు దగ్గర దగ్గర 87 కోట్లకించి 90 కోట్ల వరకు బాగానే లాభం రాబోతున్నదట. సరే, ఈ రేట్ల పంపకం ముచ్చట గట్టు ఉంచితే మరి ఉన్నట్టుండి ఎందుకయ్యా మరి రేట్లను పెంచుతున్నారు అని అంటే, ప్రస్తుతం నడుస్తున్నటువంటి మెట్రో రైళ్లు దగ్గర దగ్గర 6,500 కోట్ల నష్టాలతోని నడుపుతున్నారట. మెట్రో రైళ్ల నిర్వహణ, కరెంటు ఉపయోగము, సిబ్బంది జీత భత్యాలు అవన్నీ ఉంటాయి కదా, వాటి ఖర్చులను దృష్టిలో పెట్టుకొని టికెట్ల మీద వచ్చే ఆదాయం తక్కువే అయినా కూడా ఛార్జీల పెంపు వల్ల కొంత మేరకు వాళ్లకు రిలీఫ్ దొరుకుతుందని అధికారులు బాగానే ఏసీ రూమ్లో కూర్చొని ఆలోచనలు చేసిండ్రట. ఇక అయితే దినాము దగ్గర దగ్గర 1200 ట్రిప్పులు నడుతున్నాయట. జూబ్లీ బస్ స్టేషన్ కెంచి MG bus station corridor వరకు జర జనాలు తక్కువనే ఉంటారట.
కానీ మిగతా రెండు కారిడార్లు ఉన్నాయి కదా, ఈ ప్రయాణికులు గరిష్టంగా రాకపోకలు బాగానే సాగన చేస్తున్నారట. నాగోలు, రాయదుర్గం, ఎల్బీ నగర్, మియాపూర్ కారిడార్లల్లా ప్రయాణికుల డిమాండ్ ఎక్కువ ఉంటుందట. అంటే బాగానే జర్నీ చేసేటోళ్ళు ఉన్నారు. అయితే 2017 నవంబర్లో మెట్రో రైళ్లతోని జర్నీ స్టార్ట్ చేసినప్పటికీ ఇప్పటి వరకు ఛార్జీలను అయితే మెట్రో రైలు పెంచలేదట. ఇక ప్రతి సంవత్సరం ఇదే తీరుగా నట్టాలు వస్తనే ఉన్నాయి, వీళ్ళు ఊడ్చుకుంటా పోతూనే ఉన్నారు, వస్తనే ఉన్నాయి, లోపలికి పోతూనే ఉన్నది. అమ్మో, ఇగో ఇట్లా రేట్లను పెంచాలని చెప్పి ఫిక్స్ అయ్యిందట హైదరాబాదు మెట్రో రైలు అయ్యా. ఇక ఎప్పటికప్పుడు వాయిదాలు వేసుకుంటా వచ్చినప్పటికీ మెట్రో రైలు ఎల్ఎన్టీ కంపెనీకి అయితే వర్కౌట్ అయితలేదట. వచ్చే పైసలకు పోయే పోకడకు ఎక్కడ షింక్ అయితలేదని చెప్పి రవాణా ఆధారిత ఆదాయం కూడా ఆశించిన స్థాయిలో లేదు కాబట్టి రైళ్ల నిర్వహణ చాలా భారంగా మారుతున్నది. పోను పోను ఇంకా కష్టమవుతుంది. దీంతో ఛార్జీలను పెంచక తప్పుతలేదు. మమ్మల్ని మన్నించుండ్రి, ఏమైనా మా సర్వీసులు ఎప్పటిలెక్కనే మీకు రన్నింగ్లోనే ఉంటాయి, మిమ్మల్ని మేము మంచిగా చూసుకుంటాం, మీరే మా దేవుళ్ళు, ప్రయాణికులే మాకు కావాలి అని అనుకుంటా ఎల్ఎన్టీ మెట్రో రైలు పెద్ద సార్లు చెప్పుకుంటా వచ్చిండ్రయ్యా. ఇంకా అంతనే కాదు, మేమేం ఉత్తగా పెంచుతలేము, అన్ని ఛార్జీల పెంపు పైన అన్ని విధాలుగా మేము సమగ్రంగా ఆలోచన చేసి అధ్యయనం చేసి ఎంతవరకు వర్కౌట్ అవుతుంది కాదు అనేది మళ్ళా గుల్లాలు మేము గట్టిగానే పడ్డ తర్వాతనే పక్కాగా పెంచాలని నిర్ణయం తీసుకున్నాం. ఇంకంతనే కాదు, బెంగళూరు మెట్రో రైళ్ల ఛార్జీల మీద కూడా మేము ప్రత్యేకంగా ఫోకస్ పెట్టి అక్కడ ఉన్నటువంటి అధికారులను అరుచుకున్న తర్వాత వాళ్ళు చెప్పిన మాటలు విన్న తర్వాత ఇది వర్కౌట్ అవుతుందని చెప్పి ఇక్కడ అమలు చేస్తున్నాం అని చెప్పిందయ్యా మెట్రో రైలు ఎల్ఎన్టీ కంపెనీ. ఇక ఏదేమైనా ఆల్రెడీ మెట్రో రైల్లో పోవాలంటేనే మత్తు రేట్లు పిరమున్నాయి, పోవాలంటేనే రావాలంటేనే దగ్గర దగ్గర 200 రూపాయలు ఏందైతే అసలు పోకడ రాకడ అయితలేదని చెప్పి బాధపడుతున్నటువంటి మెట్రో రైలు ప్రయాణికులకు ఇది ఒక పెద్ద షాకే. మరి ఇక ఈ రేట్లు పెంచిన మెట్రో రైలుకు రాబోయే రోజులలో ప్రయాణికులు ఎటువంటి షాక్ ఇస్తారో, షేక్ హ్యాండే ఇస్తారో మనకు మాత్రం ఏం తెలుసు, చూద్దాం.